నా పేరు పట్టాభిరామ్ తుర్లపాటి. నా మాటశాలకు స్వాగతం. గుకేష్ చెస్ ఆటలో తగ్గేదేలే. చెస్ అంటే ఒక ఆట మాత్రమే కాదు, చదరంగం అంటే మెదడుని చెస్ బోర్డుపై పెట్టి చేసే ఒక యుద్ధం. ఒక్కొక్క పావుకి ఒక్కొక్క బలం, బలహీనత. వీటన్నిటినీ జాగ్రత్తగా గమనిస్తూ ఎత్తుకు పై ఎత్తు వేస్తూ శత్రువుని కదలకుండా నియంత్రించే ఓ తంత్రం చదరంగం. అదేనండి చెస్. భారతీయులంతా మాది అని గర్వంగా చెప్పుకునే ఆట చెస్ ఆట. ఇది ఒక మెదడు ఆట. చరిత్రలో అత్యంత పురాతనమైనటువంటి ఆట చదరంగం. భారతీయ ఇతిహాసం మహాభారతంలో పేర్కొన్న ఒక యుద్ధ నిర్మాణం నుండి ఈ పేరు వచ్చింది. చతురంగ అనేది ఏనుగు, రథ, అశ్విక దళం మరియు పదాతి దళం అనే నాలుగు సైన్య విభాగాలను సూచిస్తుంది. ఈ రోజున మాటశాలలో చదరంగంలో కొత్త చరిత్రను లిఖించిన పదిహేడేళ్ల భారతీయ యువతేజం గుకేష్ గురించి చెప్పబోతున్నాను. ఈ మధ్య జరిగిన ప్రపంచ చదరంగ అంటే చెస్ పోటీలలో ఈ యువకుడు సరికొత్త అధ్యాయాన్ని ఆవిష్కరించాడు. ఫిడే క్యాండిడేట్స్ టోర్నీలో విజేతగా ఆవిర్భవించడం ద్వారా ప్రపంచ ఛాంపియన్షిప్ టైటిల్ పోరుకు అర్హత సాధించాడు. అదే ఊపుతో, అదే కసితో మరో మెట్టెక్కి చిర యశస్సును సొంతం చేసుకోవాలంటే ప్రపంచ ఛాంపియన్ డింగ్ లిరెన్తో తలబడి ఓడించాలి. ఇలా ఛాంపియన్కే ఛాలెంజ్ విసిరే స్థాయికి ఎదగటంలో విశ్వనాథన్ ఆనంద్ తర్వాత రెండవ భారతీయుడిగా కీర్తిని సంపాదించిన వాడు ఇతడు. అతని తండ్రి ఈఎన్టీ సర్జన్, తల్లి మైక్రోబయాలజిస్ట్. తల్లి అందించిన విశేష ప్రోత్సాహమే కొండంత అండగా గుకేష్ చదరంగ జర్నీ ఉరకలెత్తింది. అతి పిన్న వయసు అంటే ఏడేళ్ల వయసు నుంచే అరవై నాలుగు గళ్ల మేధాక్రీడను అవపోసన పట్టడం అలవాటైంది. ఆసియా స్కూల్ చెస్ ఛాంపియన్షిప్ తొమ్మిదేళ్ల లోపు వారికి ఇది, ప్రపంచ యూత్ చెస్ ఛాంపియన్షిప్ పన్నెండేళ్ల లోపు వారికి. ఈ పోటీలలో విజేతగా నిలవటం అతడి సహజ ప్రజ్ఞను చాటింది. రెండు వందల పద్దెనిమిది నాటి ఆసియా యువచదరంగ సమరంలో ఐదు స్వర్ణ పతకాలను కొల్లగొట్టి అందరినీ ఔరా అనిపించి పన్నెండేళ్ల వయసుకే గుకేష్ గ్రాండ్ మాస్టర్ హోదాను సాధించాడు. రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటా చాలా కాన్ఫిడెంట్గా కార్ల్సన్, విశ్వనాథ్ ఆనందులను అధిగమిస్తానని ఛాలెంజ్ చేసిన సంచలన యువకిరటం గుకేష్. ఎంతో వినయ విధేయతలతో ఉండే ఇతను స్వభావరీత్యా ఆటలో ఎంతో దూకుడిని ప్రదర్శించి తగ్గేదేలే అంటాడు. ఈ రికార్డును బద్దకొట్టి భారత యువకిషోరం నవచరిత్ర లిఖించే ఘట్టం కోసం యావత్ భారతం ఎదురుచూపులు చూస్తోంది.
చదరంగం చెస్ ఇదో మేధావుల క్రీడ. ప్రత్యర్థిని దిమ్మ తిరిగేలా మెరుపు వేగంతో శత్రు సేనలని కకావికలం చేసి వారి రాజుని దిగ్బంధం చేసే నేర్పరితనమే చెస్లో విజేతను నిర్ణయిస్తుంది. మనందరికీ తెలుసు, విశ్వనాథన్ ఆనంద్ తన అనూహ్య ఎత్తుగడలతో వేగంగా ఆడి ఐదు పర్యాయాలు అంటే ఫైవ్ టైమ్స్ వరల్డ్ ఛాంపియన్గా నిలిచాడు. అదే ఒరవడిని హరికృష్ణ, కోనేరు హంపి, హారిక, ప్రజ్ఞానంద్, విదిత్తులు కొనసాగించారు. వీరు క్రీడా ప్రజ్ఞతో చెస్ బోర్డుపై ఇండియా ఆధిపత్యాన్ని చెక్కు చెదరనివ్వలేదు. గుకేష్ కూడా తన స్వప్నాన్ని సాకారం చేసుకుంటారని ఆశిస్తూ ఆల్ the best చెప్దామా? All the best Gukesh. ఈరోజు నా మాటశాలలోని గుకేష్ చెస్ ఆటలో తగ్గేదేలే అన్న అంశం మీకు నచ్చిందని ఆశిస్తూ మరో కొత్త అంశంతో మీ ముందుకొస్తాను. మీ Pattabhiram Turlapati. Take care. Bye bye.